Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. Cinema ఇండస్ట్రీలో మనము ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఎంతోమంది చూస్తుంటాము. ఎన్నో రకాల ఇబ్బందులతో సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఇందిరానగర్, కృష్ణానగర్ వీధుల్లో ఉంటూ, షూటింగ్ ఉన్నప్పుడు ఓకే. 24 అవర్స్ షూటింగ్ ఉంటుందా? ప్రతిరోజు షూటింగ్ ఉంటుందా? ఖచ్చితంగా ఉండదు. ఉన్నప్పుడు ఏదో కడుపు నింపుకుంటారు. చాలీ చాలని వచ్చే రెమ్యూనరేషన్తో. రైట్, సినిమా ఇండస్ట్రీకి వస్తాం, కష్టాలు తప్పవు, భరించాలి, సహించాలి, ముందుకు వెళ్ళాలనే పాయింట్ ఆఫ్ వ్యూలో పాజిటివ్గా ఆలోచిస్తూ ఎంతోమంది ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ట్రావెల్ అవుతుంటారు. కానీ సినిమా ఇండస్ట్రీలో ప్రతిరోజు వర్క్ దొరకదు. వర్క్ దొరికిన రోజు బాగానే ఉంటుంది, కానీ దొరకని రోజు పరిస్థితి ఏంటి? 3 రోజులు, 5 రోజులు, 6 రోజులు పస్తులు ఉండాల్సి వస్తుంది. ఎవరికీ చెప్పుకోలేరు ఈ బాధలు. ఆ చిన్న చిన్న రూముల్లో ఉంటూ అలాగే ఆకలి బాధలు పడుతూ కొందరు ఏం చేస్తారు తెలుసా? మార్నింగ్ లేవరు, 11, 12 కూడా లేవరు. ఎందుకు? ఆకలి తట్టుకోలేక. లేస్తే విపరీతమైన ఆకలి ఎక్కువైపోతుంది, ఆ బాధలు తట్టుకోలేమనే పాయింట్ ఆఫ్ 11, 12 వరకు కూడా అలాగే పడుకొని మంచినీళ్ళు తాగి బతికే వాళ్ళు ఎంతోమంది ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఉన్నారు. వాళ్ళందరి కోసమే, ఆ కార్మికులందరి కోసమే ఈ సినిమాలో ఈ వారణాసి సూర్య 100 Rs MLA ఒక కొత్త దారిని, ఆకలి తీర్చడానికి ఒక కొత్త పద్ధతిని స్టార్ట్ చేశాడు. అదే 100 రూపాయల MLA. ఈ కాన్సెప్ట్లో సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రతి కార్మికుడికి ఆకలి తీర్చాలి. ఎస్పెషల్లీ ఇందిరానగర్, కృష్ణానగర్ వీధుల్లో ఎంతోమంది ఆర్టిస్టులు, టెక్నీషియన్లు పస్తులతో ఉంటారు. వాళ్ళందరి ఆకలి తీర్చుదామనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరైనా మీరు కావచ్చు, మీ పరిధిలో ఎవరైనా కావచ్చు, ఆకలితో ఉంటే ఇక నుంచి వారణాసి సూర్య ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్కి 100 రూపాయలని ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. నాకు ఒక చిన్న మెసేజ్ చేస్తే చాలు, అన్నయ్య నేను ఆకలితో ఉన్నాను. ఇది జెన్యున్గా మీరు ఈ సర్వీస్ని యూటిలైజ్ చేసుకోండి. మిస్యూజ్ చేసుకుంటే మీకే ఇబ్బంది. ఎందుకంటే నాలాంటి పర్సన్ జాగ్రత్తగా సర్వీస్ చేయాలంటే మీరు జెన్యున్గా రెస్పాండ్ అవ్వాలి. జెన్యున్గా రెస్పాండ్ అయితే ఈ సర్వీస్ని కలకాలం ఉంచే విధంగా నేను ప్లాన్ చేస్తున్నాను. ప్రతి ఒక్క కార్మికుడికి ఆకలి తీర్చడానికి నేను ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాను. సో నా family members, EC family members అందరూ దీన్ని బాధ్యతగా తీసుకుని స్ప్రెడ్ చేయండి. సో వారణాసి సూర్య గారికి ఒక్క చిన్న మెసేజ్ చేసి, అన్నయ్య ఆకలిగా ఉందని చెప్పేసి ఒక్క మెసేజ్ చేస్తే చాలు, మీ అకౌంట్కి మీ ఫోన్పే కావచ్చు, గూగుల్ పే కావచ్చు, పేటిఎం కావచ్చు, 100 రూపాయలు వచ్చేస్తుంది. ఫస్ట్ ఆకలి తీర్చుకోండి. కడుపు నిండా తిండి తిని మనము రీఫ్రెష్ అయిపోతే మంచి మంచి పాజిటివ్ థాట్స్ వస్తాయి. సినిమా ఇండస్ట్రీలో ఎలా సర్వైవ్ కావాలి, మీ టాలెంట్ ఏంటో ప్రూవ్ చేసుకోవడానికి మళ్ళీ బలం వస్తుంది. ఆ బలాన్ని నేను ఇస్తాను ఈ రోజు నుంచి. సో ఎంతమంది అయినా కావచ్చు, ఎన్ని లక్షల మందికైనా కావచ్చు, నేను మీకు 100 రూపాయలు ఫార్వర్డ్ చేయడానికి రెడీగా ఉన్నాను.
మీ ఆకలి తీర్చడానికి రెడీగా ఉన్నాను. అంతే తప్ప మిగతా విషయాలు నాకు అప్పులు ఉన్నాయి, 2 లక్షల అప్పులు ఉన్నాయి, 3 లక్షల అప్పులు ఉన్నాయి, ఇవి కాదు. ఇవన్నీ నాకు మెసేజ్ పెట్టద్దండి. కేవలం ప్రజెంట్ మీ ఆకలి తీర్చగలను. మీ ఆకలి తీర్చడానికి నేను అడుగు ముందుకు వేస్తున్నాను. ఎన్ని లక్షల మందికైనా ఆకలి తీర్చగలను. సో దేవుడు నాకు ఆ వరాన్ని ఇచ్చాడు. ఆ వరాన్ని నేను జాగ్రత్తగా నా కార్మికులకి, నా సినిమా కార్మికులందరికీ పంచాలనుకుంటున్నాను. మీ ఆకలి తీర్చాలనుకుంటున్నాను. ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు text and voice message communication వచ్చి అన్నయ్య ఆకలిగా ఉందని చెప్పేసి ఒక్క మెసేజ్ చేయండి. ఒకే ఒక్క మెసేజ్ మీ ఆకలి తీరుస్తుంది. ఇక నుంచి ఎవడు పస్తులతో ఉండొద్దు. సినిమా ఇండస్ట్రీలో ఎవ్వరూ కూడా పస్తులతో పడుకోవద్దు. నేను మీ దగ్గర నుంచి వచ్చిన వాడిని. ఆ పస్తులు ఉంటే పరిస్థితులు ఎలా ఉంటాయి, ఆకలి బాధలు ఎలా ఉంటాయో నాకు తెలుసు. మీ కష్టాలు కన్నీళ్ళు నాకు తెలుసు. మీకోసం నేనున్నాను. ఎప్పుడూ కూడా ఏ కార్మికుడు కూడా పొరపాటును కూడా ఇక ఆకలి బాధలు పెట్టుకోవద్దు. మీ ఆకలి తీర్చే బాధ్యతను నేను తీసుకుంటున్నాను. నా పేరు వారణాసి సూర్య. ఈ cinema WhatsApp number 7981599433. ఈ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. అన్నయ్య ఆకలిగా ఉంది ఒక్క మెసేజ్ చేస్తే చాలు, మీ ఆకలిని తీర్చడానికి నేను రెడీగా ఉన్నాను. Thank you and love you. Me Varanasi Surya, మీ స్నేహితుడు, మీ శ్రేయోభిలాషి, 100 Rs MLA Varanasi Surya. Love you.